పార్టీ ఫిరాయింపులకు పాల్పడుతున్న కాంగ్రెస్ పార్టీకి దమ్ముంటే చేర్చుకున్న ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి ఎన్నికలకు రావాలని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ సవాల్ విసిరారు. జగిత్యాలలో నిర్వహించిన జిల్లా పార్టీ సమావేశంలో పాల్గొన్న కేటీఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు పార్టీ ఫిరాయించిన సంజయ్ కుమార్పై తీవ్ర స్థాయిలో విమర్శించారు. గడ్డిపోచలాంటి సంజయ్ పార్టీ ఫిరాయించాడే తప్ప గడ్డపారల్లాంటి కార్యకర్తలు మీరు ఉన్నారని ధైర్యం చెప్పారు. నిజంగా రోషం దమ్ము ఉంటే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ప్రజల్లోకి రావాలని డిమాండ్ చేశారు. పార్టీ ఫిరాయింపుల సంస్కృతి తీసుకొచ్చిందే ఇందిరాగాంధీ అని ఆరోపించారు.
రేవంత్ రెడ్డి ఇసిరే ఎంగిలి మెతుకుల కోసం ఆశపడిపోయిండు. కుండ వలిగితే వలిగింది, కుండ వలిగితే వలిగింది కానీ కుక్క బుద్ధి తెలిసింది అన్నారు. ఓ గట్ల మీ ఎమ్మెల్యే బుద్ధి ఇవాళ తెలిసి వచ్చింది. సొంత అభివృద్ధి, నాలుగు డబ్బులు సంపాదించుకోవాలనే తాపత్రయం తప్ప మీకోసమో ఊర్ల కోసమో జగిత్యాల పట్టణం కోసమో పోనే పోలేదు. నిజంగా రేషం ఉంటే డాక్టర్ సంజయ్, రేవంత్ రెడ్డి, నేను ఒక్కటే అడుగుతున్నా, దమ్ముంటే పదవికి రాజీనామా చేసి తిరిగి ప్రజల దగ్గరికి రా. చెప్తారు నువ్వు చేసింది కరెక్టా కాదా ప్రజలు చెప్తారు. మూడింట రెండు వంతుల మంది మన పార్టీలో విలీనమైంది. మన పార్టీ ఒక్కొక్కలను ఒక్కొక్కలను ఎమ్మెల్యేలు తీసుకోలే, రాజ్యాంగబద్ధంగా, రాజ్యాంగంలోనే ఉంది. ఏదన్నా ఒక శాసనసభ పక్షం మూడింట రెండు వంతుల మంది కనుక వచ్చి ఇంకో పార్టీలో చేరితే అది రాజ్యాంగబద్ధమని చెప్పి, చట్టబద్ధమని చెప్పి రాజ్యాంగంలో ఉంది.